Kolkata trainee doctor హత్యాచార ఘటన ముప్పై రోజులు దాటినా వెంటాడుతున్న ఒక పీడకల. ఈ నెల రోజుల్లో అనేక మలుపులు తిరిగిన ఈ కేసు మృతురాలి తల్లిదండ్రుల ఆరోపణలతో కొత్త మలుపు తిరిగింది. కేసు దర్యాప్తు తప్పుదోవ పట్టిందని, తమకు లంచం ఇవ్వజూపారని వాళ్ళు చేసిన అభియోగాలు తాజా సంచలనం. కానీ అవన్నీ శుద్ధ అబద్ధాలంటూ కొట్టిపారేసింది బెంగాల్ ప్రభుత్వం. పైగా డాక్టర్ల సమ్మె కారణంగా ఇరవై మూడు మంది రోగులు చనిపోయారంటూ సుప్రీంకోర్టుకు రిపోర్ట్ ఇవ్వడం దుమారం రేపుతోంది. కేసు విచారణ ఇలా నానా వంకర్లు తిరుగుతూ ఉంటే కోల్కతా అభయ ఉదంతంపై ప్రపంచ సమాజం మళ్లీ గళమెత్తింది. న్యాయం కావాలి అంటూ నినదించింది.
ఆగస్టు తొమ్మిది తెల్లవారుజామున కోల్కతా నగరమే కాదు, యావత్ దేశం ఉలిక్కిపడేలా చేసిన ఘటన ఇది. ఆర్జీకార్ ఆసుపత్రిలో మహిళా జూనియర్ డాక్టర్పై దారుణ హత్యాచారం జరిగి సరిగ్గా నెల రోజులు గడిచింది. ఇప్పటికీ దాని తాలూకు ప్రకంపనలు చల్లారనే లేదు. నిందితుడు పోలీసుల అదుపులో ఉన్న, కేసు దర్యాప్తు సీబీఐ చేతికి వెళ్లినా, సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న నిరసన హోరుతో బెంగాల్ మొత్తం ఉడికిపోతోంది. కోల్కతాలో జరిగింది అత్యంత హేయమైన దారుణమైన ఘటన. దాని గురించి తెలిసి నేనే వణికిపోయా అంటూ కోల్కతా అమానుషంపై ఎమోషనల్ అయ్యారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కేవలం నిరసనలు సానుభూతి వచనాలతోనే ఆగిపోలేదు, సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగులతోనే సరిపెట్టుకోలేదు. ఎందుకంటే ఇదొక ఘటన మాత్రమే కాదు, కోట్లాది మందిని కదిలించిన ఉద్వేగం. కోల్కతా వీధుల్లో పుట్టిన ఈ ఎమోషన్ ఇప్పుడు గ్లోబల్ స్థాయికి చేరింది. ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు క్రియేట్ చేస్తోంది కోల్కతా రేప్ అండ్ మర్డర్ ఉదాంతం. జపాన్, ఆస్ట్రేలియా, తైవాన్, సింగపూర్ ఖండాంతరాలు దాటి యూరోపియన్ దేశాలకు సైతం పాకింది ఈ కోల్కతా హత్యాచారం తాలూకు నిరసన. ఇరవై ఐదుకు పైగా దేశాల్లో నూట ముప్పైకు పైగా నగరాల్లో గళమెత్తింది ఇండియన్ కమ్యూనిటీ. చిన్న పెద్ద సంస్థలన్నీ వందలాది మందితో ఆదివారం నాడు రోడ్డెక్కి ఆందోళన చేశాయి. జస్టిస్ ఫర్ అభయ అంటూ ప్లకార్డులతో నినాదాలు చేశారు ఆందోళనకారులు. ఇటు బెంగాల్ను సైతం నెల రోజులుగా ఉడికిస్తోంది కోల్కతా ఉదాంతం. కోర్టులు, కేసులు, దర్యాప్తులతో పాటు రాజకీయ రగడతో రచ్చకెక్కింది అభయ ఘటన. ఆగస్టు ఇరవై ఏడు భగ్గుమన్న కోల్కతా. కోల్కతా డాక్టర్ అత్యాచార ఘటనపై కోల్కతాలో విద్యార్థులు భగ్గుమన్నారు. సెక్రటేరియట్ను ముట్టడించడానికి ప్రయత్నించడంతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. సీఎం మమతా రాజీనామా చేయాలి అన్న డిమాండ్తో హోరెత్తించారు నిరసనకారులు. ఆగస్టు ఇరవై ఎనిమిది బెంగాల్ బంద్. హత్యాచార ఘటనపై రాష్ట్ర ప్రభుత్వ అలసత్వాన్ని నిరసిస్తూ బెంగాల్ వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చింది బీజేపీ. అనేక చోట్ల బీజేపీ టీఎంసీ కార్యకర్తల మధ్య ఘర్షణలు చెలరేగాయి. కోల్కతా ఎంజీ రోడ్డులో బీజేపీ కార్యకర్తలు భారీ ర్యాలీ చేపట్టారు. బ్యారికేడ్లను ధ్వంసం చేశారు. బీజేపీ కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడం, బాత్పురాలో బీజేపీ నేత ప్రియాంక్ పాండే కారుపై బాంబు దాడి జరగడం లాంటి పరిణామాలతో బెంగాల్ అట్టుడికింది.
సెప్టెంబర్ రెండు ప్రిన్సిపల్ అరెస్ట్. ఆర్జీకర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను సిబిఐ అరెస్ట్ చేసింది. అవినీతి కేసులో సందీప్ ఘోష్తో పాటు మరో ముగ్గురిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచింది సిబిఐ. తొలుత ఆత్మహత్యగా ప్రచారం చేసినట్టు, సాక్ష్యాధారాలు తారుమారు చేసినట్టు సందీప్ ఘోష్ మీద తీవ్రమైన అభియోగాలున్నాయి. సెప్టెంబర్ మూడు అపరాజిత చట్టం. మహిళలు, చిన్నారులపై అత్యాచారం చేసి చంపేసే మృగాళ్లను ఉరిశిక్ష పడేలా అపరాజిత పేరుతో కొత్త చట్టాన్ని ఆమోదించింది బెంగాల్ అసెంబ్లీ. రేపిస్టులకు జీవిత ఖైదు విధించడం, రేప్ కేసుల్లో దోషులకు పది రోజుల్లో శిక్ష విధించడం ఈ బిల్లు సారాంశం. ఈ బిల్లును గవర్నమెంట్ వెంటనే ఆమోదించాలని డిమాండ్ చేశారు సీఎం మమత. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మహిళలపై అత్యాచారాలు చేసిన నిందితులు చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నారని మండిపడ్డారామె. కోల్కతా రేప్ ఘటనపై సమాజంలో అన్ని కార్నర్స్ నుంచి ఇప్పటికీ నిరసన వెల్లువెత్తుతోంది. బెంగాల్ మొత్తం దద్దరిల్లేలా ఆందోళన కొనసాగిస్తూనే ఉంది బీజేపీ. ఒకవైపు దుర్గాపూజ సంబరాలు జరుగుతుంటే మరోవైపు అపరాజిత పట్ల సానుభూతి చూపిస్తూ నిరసనల హోరు కొనసాగుతోంది. ఆదివారం జరిగిన భారీ ర్యాలీలో హతురాలి పేరెంట్స్ కూడా పాల్గొన్నారు. సాక్ష్యాలు చెరిపేందుకు తీవ్రంగా ప్రయత్నించారని, ఘటన గురించి బయట ప్రపంచానికి తెలియకుండా మొదటి నుంచి పోలీసులు అనేక రకాలుగా ప్రయత్నించారని బాధితురాలి తల్లిదండ్రులు వాపోయారు. తమకు భారీగా డబ్బులివ్వజూపాడంటూ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్పై ఆరోపణ చేశారు పేరెంట్స్. విధి నిర్వహణలో డాక్టర్లకుండే రక్షణ ఎంత మాత్రం అనే చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరిగింది. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉద్యమించడంతో కేంద్ర ప్రభుత్వంలో కదలిక వచ్చింది. కానీ డాక్టర్ల సమ్మెతో వైద్యం అందక రాష్ట్రంలో ఇరవై మూడు మంది చనిపోయారంటూ సుప్రీంకోర్టుకు రిపోర్ట్ చేసింది బెంగాల్ ప్రభుత్వం. మహిళా డాక్టర్ హత్యాచార ఘటనపై సిబిఐ దర్యాప్తు చేపట్టి మూడు వారాలు దాటినా న్యాయం జరగలేదని రివర్స్లో ప్రశ్నిస్తున్నారు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ. ఇలా రాజకీయ నిందారోపణలతోనే సరిపెడుతున్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. కానీ ప్రపంచం, సమాజం యావత్తు అభయకు న్యాయం జరగాలని నిందిస్తూనే ఉంది.